నాయకులు మన కొలికపూడి శ్రీనివాసరావు ప్రసంగిస్తారు.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. 1500 రోజుల పోరాటం తర్వాత ఆఖరి 100 రోజులు మిగిలాయి. ఎన్నికలు జరిగి ఫలితాలు వచ్చి ఇదే అమరావతిలో ఏదో ఒక మైదానంలో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట వినపడటానికి ఇంకొక 100 రోజులు పట్టింది. అమరావతి పరిరక్షణ కోసం ఉద్యమం మొదలైంది. ఉద్యమం మొదలైంది అమరావతి రాజధాని పరిరక్షణ కోసం. కానీ ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రధానమైన సమస్య మీద మాట్లాడుతుంది ఎవరు అంటే అమరావతి ఉద్యమం తయారు చేసిన వాళ్ళే. పోలవరం గురించి మాట్లాడాలన్నా, రాయలసీమ వెనుకబడతనం గురించి మాట్లాడాలన్నా, దళితులకు చేసిన ద్రోహం గురించి మాట్లాడాలన్నా, రైతులకు జరిగిన నష్టం గురించి మాట్లాడాలన్నా, బీసీలకు ఎదురైన కష్టం గురించి మాట్లాడాలన్నా ఈరోజు అమరావతిలో ఒక నాయకుల కర్మాగారం నడుస్తుంది. ఇందాక రామకృష్ణ గారు అన్నారు, శ్రీనివాస్ మనం ఏం మాట్లాడతాం ఇలా ముందు, ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ మంచి స్పీకర్స్ చేసేసాడు అన్నాడు. వాస్తవానికి ఇది మనం ఊహించనిది, మనం కోరుకోనిది. 1500 రోజుల క్రితం మనలో కొంతమందికి అసలు పరిచయం కూడా లేదు. సరే, ఇప్పుడు ఒక ఘట్టం ముగిసింది. ఆ ఘట్టం ఏంటంటే అమరావతిని ధ్వంసం చేయాలన్న జగన్మోహన్ రెడ్డిని అమరావతి నుంచి తరిమి కొట్టగలిగాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి జీవితంలో బహుశా వాళ్ళ ఊరు పేరైనా మర్చిపోతాడేమో కానీ మందడం పేరు మాత్రం మర్చిపోలేడు. ఎందుకు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి పుట్టిన పులివెందుల పేరైనా మర్చిపోతాడేమో కానీ భయపెట్టిన మందడం పేరు మాత్రం, జగన్మోహన్ రెడ్డిని భయపెట్టిన ఊరేంటి చెప్పండి? మందడం. పులివెందుల పులి అన్నాడు, మందడంకి వచ్చేసరికి పరదాలు దించుకొని సరదా తీరి ఇంకా ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి రాజధానికి అమరావతి ప్రాంతానికి వస్తాడు అని నేను అనుకోవటం లేదు, రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఈ నెల 30వ తారీఖున, 31వ తారీఖున ఆఖరి కేబినెట్ సమావేశం ఉంది. బహుశా ఆ రోజు కూడా మళ్ళీ నేను చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి ఈ దారిలో వస్తున్న ప్రతిసారి మందడం ఏమైందంటే ఇండియా పాకిస్తాన్ సరిహద్దులా కనపడింది. వందల మంది పోలీసులు. సరే, ఒక ఘట్టం ముగిసింది, జగన్మోహన్ రెడ్డి నుండి అమరావతిని కాపాడాం. రెండో ఘట్టం మిగిలింది, జగన్మోహన్ రెడ్డి నుండి ఆంధ్రప్రదేశ్ని కాపాడాలి. ఈ రెండో ఘట్టం పూర్తయితేనే మొదటి ఘట్టానికి మళ్ళీ ప్రయోజనం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడితేనే అమరావతి నిలిచింది. కాబట్టి ఇన్నాళ్ళు చేసిన పోరాటం ఒక ఎత్తు అయితే, రాబోయే రోజుల్లో 100 రోజుల్లో ఇంతకుముందు చేసినట్టు ధర్నాలు, పాదయాత్రలు, ర్యాలీలు ఇవి కాదు. పాదయాత్రలు అంటే ఇప్పుడు నాకు అసలు ఆలోచిస్తుంటేనే నిజంగా ఇది జరిగిందా అనిపిస్తుంది. అదేంటంటే ఈ 1500 రోజుల్లో నేను 4 పాదయాత్రలు చేశాను. నేను ఒక్కడే 4 పాదయాత్రలు చేశా. మొదటి పాదయాత్రలో న్యాయస్థానం నుండి దేవస్థానం ఉన్నా. రెండో పాదయాత్ర నేను ఒక్కడే చేశా, హైకోర్టు తీర్పు వచ్చినాక కృతజ్ఞతా పాదయాత్ర. మూడో పాదయాత్ర అరసవెల్లి మొదలుపెట్టాం, జరిగినంత వరకు వచ్చా. నాలుగో పాదయాత్ర హైదరాబాద్ నుంచి అమరావతి మళ్ళీ నేను ఒక్కనే నడిచా. ఒక్కోసారి ఆలోచిస్తుంటే నిజంగా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే కాళ్ళు బొబ్బల గురించి ఆమె నమ్మలేదు. నేను ఇట్లా పాదయాత్ర చేశానండి హైదరాబాద్ నుంచి అమరావతి అంటే ఆమె నమ్మలేదు. సరే, ఆ డాక్టర్కి అమరావతి గురించి ఏం తెలియదులే అని నేను చెప్తున్నాను. నేను చెప్పిందంతా విన్న తర్వాత ఆ డాక్టర్ హైదరాబాద్లో నల్లగండ్ల అనే ఒక ప్రాంతంలో ఒక ఆసుపత్రిలో ప్రాక్టీస్ చేసుకున్న ఒక డాక్టరు నాకు కాళ్ళకి బొబ్బలెక్కితే ట్రీట్మెంట్ ఇస్తూ చెప్పిన మాట ఏంటంటే, సార్ అమరావతి ఎక్కడికి పోదు సార్ అని చెప్పింది. అమరావతి ఎక్కడికి పోదు సార్ అంది. మీదే ఊరమ్మా అన్న. మాది తణుకండి అంది. మీకు ఎలా తెలుసు అమరావతి గురించి అంటే, మా ఆయనది అమరావతి అండి అంది.
అంటే అమరావతి కోడలు. అంటే అమరావతి నుంచి అమెరికా దాకా మనకి తెలియని వాళ్ళు, మనకు కనిపించిన వాళ్ళు ఎంతో మంది అమరావతికి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి మనం 1500 రోజులు ఈ పోరాటాన్ని కొనసాగించగలిగాం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి వెయ్యాలి అనే ఆలోచన రాకూడదు. మీరు గమనించండి, ప్రతిసారి ఎన్నికల్లో ఏం ఆలోచిస్తాం? ఏ పార్టీకి వేయాలి, ఏ అభ్యర్థికి వేయాలి, ఇంతే కదా. ఈ వచ్చే ఎన్నికల్లో ఆ ఆలోచన ఉండకూడదు. ఒకటే పార్టీ, ఆ పార్టీ అభ్యర్థి ఎవరుంటే వాళ్ళకి ఓటేయటం. ఒకటే పార్టీ, ఆ పార్టీ అభ్యర్థి ఎవరుంటే 175 నియోజకవర్గాల్లో ఓటేయటం. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరొకసారి నాలుగోసారి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే, ఆయన ఒక 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేస్తే అప్పుడు ఆర్థిక వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ, అన్ని వ్యవస్థలు మళ్లీ ఘాట్లో పడతాయి. పౌర జీవనం యథావిధిగా ఉంటుంది. అభివృద్ధి, సంక్షేమం రెండూ కూడా ఒకదానికొకటి పోటీపడి పనిచేసే అవకాశం ఉంది. అలా కాకుండా పొరపాటు ఏం జరిగినా కూడా ఇక ఈ రాష్ట్రంలో మాట్లాడుకోవటానికి ఏమీ ఉండదు. ఈ 1500 రోజులు మొక్కవోని దీక్షతో నిలబడి పోరాడిన ప్రతి అమరావతి మహిళకి, ప్రతి అమరావతి రైతుకి, ఈ ఉద్యమంలో భాగస్థులైన వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఒక మాట, ఈ ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నాను అని చెప్పుకోవటానికి చాలా గర్వపడతాను. ఈ ఉద్యమంలో పాల్గొనడం ద్వారా నా జన్మ ధన్యమైందని నేను భావిస్తున్నాను. జై అమరావతి, జై జై అమరావతి.
Thank you Srinivasarao గారు. న్యాయవాదులు గౌరవనీయులు కోటేశ్వరరావు గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం.
అమరావతిని ధ్వంసం చేయాలన్న జగన్మోహన్ రెడ్డిని అమరావతి నుంచి తరిమి కొట్టగలిగాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి జీవితంలో బహుశా వాళ్ళ ఊరు పేరైనా మర్చిపోతాడేమో కానీ మందడం పేరు మాత్రం మర్చిపోలేడు.